ఏందే అంత కోపంగా చూస్తాను?
అందమైన దాన్ని ఇంట్లో నేనుండంగా పక్కదారి నువ్వు దొక్కకే నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
అబ్బా, స్టార్ట్ చేసినావా? ఇవాళ ఒక్కటే రోజు ఇగో ఈ విస్కీ తాగుతా, మళ్ళా రేపటి నుంచి ఏది తాగా, నిన్నే తాగుతా.
మన ఆస్తిపాస్తులన్నీ దారింట్లో పెడుతుంటే మన ఇల్లు చిన్నబోతున్నదే నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
నీ ఇల్లు ఏం చిన్నవోనియా, సర్వం నీకే పెడతానగా, మళ్ళా దాని ఇంట్లో ఆస్తిపాస్తులని పెట్టినా అంటానవేంది? ఇది మంచి బ్రాండే, ఇవాళ ఒకటంటే ఒకటే రోజు తాగుతా అంతే.
నన్నిడిసి నువ్వుంటే నే బతక లేకున్నా నేను చచ్చిపోతాను సెలవు. ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
ఒర్ని అవ్వ, ఇది సత్తానవాటేగా. రోజు కోటర్కి వాటర్ ప్యాకెట్ కి స్టఫ్ కు రెండు వందల యాభై పెట్టు నాతో ఏడైతుంది, నూట అరవైతోనే బతుకుతా. అరే అంత పెద్ద మాటలు ఎందుకు మాట్లాడతానవే? నువ్వు సత్తే నా బతికెట్లా? ఇగో నీ మీద ఒట్టు, ఈ ఒక్కసారి తప్ప జీవితంలో దీని దగ్గర కోను, నీ దగ్గరనే ఉంటా.
రొట్టెలు.